బిఎస్ త్రీకి బిఎస్ సిక్స్కి ఏం డిఫరెన్సు, ఏమేం చేంజో అది ఒక వీడియో చేద్దామని చెప్పేసి. Six two thousand twenty five మోడల్లో ఈ బండి ఓనర్ వచ్చేసి ఈడే ఉన్నాడు.
Hi bro,
hi bro, నీ ఛానల్ పేరు చెప్పు bro.
Raju lakhs thirty six అనేసి.
ఓకే బ్రో, ఆ బ్రోదే బండి. ఆ బ్రో ట్రావెలింగ్ వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాడు. ఉంది కదా, అందరూ అనుకోవచ్చు ఇది ఏందబ్బా ఎవరికి అర్థం కాదు ఇది, ఇది ఏంది ఇది అనేసి. ఇది వచ్చేసి హాయ్ గైస్ అందరికీ, కంటిన్యూ వీడియోలు వేద్దాం అనుకునే టయానికి వాన వస్తుంది. రెండు రోజుల నుంచి ఒకటే వాన, అందుకు వీడియో తీసేదానికే కావాలనే అమ్మ. ఇప్పుడు నుంచైనా కంటిన్యూగా వీడియో ట్రై చేయాలి. ఒక వారం పెట్టినా కంటిన్యూగా, ఆ తర్వాత మన వల్ల అవ్వడంలే. ఈరోజు ఏంది వీడియో అంటే, ఒకటి బిఎస్ సిక్స్ బుల్లెట్, ఇది B S three two thousand fifteen, ఇది ఇది B S three last fourteen ending, అంటే ఫిఫ్టీన్ రిజిస్ట్రేషన్లో. బిఎస్ త్రీకి బిఎస్ సిక్స్కి ఏం డిఫరెన్సు, ఏమేం చేంజో అది ఒక వీడియో చేద్దామని చెప్పేసి కదిలింది. ఇది నాకు రెండు ఉంది క్లాసిక్లో, ఒకటి థర్టీన్ ఎండింగ్ ఉంది, అది ఫోర్టీన్లో రిజిస్ట్రేషను, ఇది ఫోర్టీన్ ఎండింగు, ఇది ఫిఫ్టీన్లో రిజిస్ట్రేషను. ఆ బండి అయితే ఒక యాభై వేలు అరవై యాభై వేలు యాభై ఐదు వేలు తిరిగింది ఆ బండి అనుకుంటా, యాభై వేలు పైనే, యాభై వేలు కింద అయితే తిరగలే. ఇది అప్పటి నుంచి కూడా, ఇది టూ థౌజండ్ ఫో ఫిఫ్టీన్ నుంచి కూడా, అదే ఫోర్టీన్ నుంచి కూడా పదమూడు వేల తొమ్మిది వందలు తిరిగింది అంతే రీడింగు. అసలు తిప్పలే బండిది, ఫుల్ తక్కువ రీడింగు, జెన్యూన్ రీడింగు. బండి నీట్గా వాష్ చేసి పాలిష్ చేస్తే కొత్తదిగా మెరుస్తుంది. దీన్ని వాడం మేము అసలుకి, పెట్టి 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 ఇట్ అయిపోయింది ఇది బండి, లేకుంటే నీట్గా ఉంటా ఉండే ఇది. ఈ షోరూమ్ నుంచి ఇప్పుడు దాకా కూడా థర్టీన్ థౌజండే తిరిగిండేది. అట్ ఇంకా ఇంజిన్ కండిషన్ ఎట్టుంటుంది, ఇంకా రాయల్ ఎన్ఫీల్డ్ ఇంజిన్లో మినిమం అనుకున్న ఎయిటీ థౌజండ్ తిరిగే తిరుగుతాయి, కొంచెం బాగా మెయింటైన్ చేస్తే ఎనభై వేల నుంచి లక్ష తిరుగుతాయి. టైం టు టైం మెయింటెనెన్స్ చేయకపోతే నలభై వేలకి దెంకం పోతాయి. నాకు ఈ బండి అయితే బాగుంటుంది తోలేదానికి, అటు ఇటు తిప్పేదానికి, ఆడంటే ఆడ వెళ్ళిపోవచ్చు ఈ బండిలో జమ్ముని. కాన్ఫిడెన్స్ నాకు ఈ బండి, ఎందుకంటే నేను ఎప్పుడు చాలా రోజుల నుంచి ఈ బండి తోలుతున్నా కాబట్టి అలవాటు, ఫుల్ అలవాటు, ఫుల్ గ్రిప్పు. ఎట్ట బెండ్ చేయమంటే అట్ట బెండ్ చేస్తా బుల్లెట్ని. ఆర్ఎక్స్లో అంత చేయలేను కానీ ఇది వెయిట్ అన్నీ బాగుంటుంది ఈ బండి. నాకైతే పర్సనల్గా ఈ బండి తోలేదానికి బాగుంటుంది. ఇంకొక ఇరవై స్పీడ్ ఎక్కువ ఇచ్చుంటే బాగుండే కంపెనీ వాడు. వన్ ట్వంటీ లాస్ట్ ఇది. బిఎస్ సిక్స్ ఉంటుంది అనుకుంటా స్పీడ్, ఒక పది స్పీడ్ అయినా ఎక్కువ ఉంటుంది. సో పికప్ అంతే అంతే, ఏం ఇంకా ట్వంటీ బిహెచ్పి అంటే ఎంత అంత పికప్ వచ్చేది.
హండ్రెడ్ వచ్చేదానికి ఇంతసేపు. ఆర్ఎక్స్ అంటే ఈ ఈ రోడ్ ఈడికి వచ్చేసరికి వన్ ట్వంటీ వన్ థర్టీలో కూర్చునేది బండి. టూ స్ట్రోక్కి ఫోర్ స్ట్రోక్ డిఫరెన్స్. ఇంకొక బిఎస్ సిక్స్ కూడా వచ్చింది, ఏడే పోతుంది కదా, ఆ రెండింటికి ఏం డిఫరెన్స్ అని చెప్పి వీడియో చేద్దాం ఈరోజు. దానికి షార్ట్ బోట్లు అనుకుంటా సైలెన్సర్, ఇది షార్ట్ బోట్లో ఇండోరియో లూజ్ ఉంది కొంచెం సైలెన్సర్, షార్ట్ బోట్లు అది పక్కా. డైరెక్ట్ మన స్పాట్కి పోయి కొంచెం దాని గురించి చెప్దాం ఆ బండి గురించి. సో గైస్, మనమైతే ఈరోజు ఒక రెండు బీస్ట్లు తీసుకొచ్చాము. ఒకటి వచ్చేసి two thousand fifteen model twenty B S three Classic three fifty, ఇంకొకటి వచ్చేసి B S six two thousand twenty five model. ఈ బండి ఓనర్ వచ్చేసి ఈడే ఉన్నాడు.
Hi bro,
hi bro. Bro మీ పేరు, మీ ఛానల్ పేరు చెప్పు bro.
Raju lakhs thirty six అనేసి.
Okay bro. ఆ బ్రోదే బండి. ఆ బ్రో ట్రావెలింగ్ వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాడు, కొంచెం లాంగ్ లాంగ్ అనే కొడుతూ ఉంటాడు. ఫస్ట్ వచ్చేసి మనకి దీని గురించి కొంచెం అంత డీప్గా పోకుండా కొంచెం నార్మల్గా పోదాము, ఏమేమి ఉందనేసి. ఫస్ట్ బిఎస్ త్రీలో పోదాము. దానికంటే ముందు కొంచెం దీనికి సౌండ్ ఆన్ చేసుకొని చూసుకుందాం ఎట్టుందో ఎగ్జాస్ట్ది. ఇది వచ్చేసి ఫాల్కన్, ఇది ఫుల్ సిస్టమ్ అయితే కాదు, ఇది బెండ్ పప్పు వచ్చేసి స్టాకు, అది ఫాల్ ఎగ్జాస్ట్ మాత్రం ఫాల్కన్ ఎగ్జాస్ట్. దీంట్లో కొంచెం బేస్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మార్కెట్లో అయితే ప్రజెంట్ దొరకడంలే. దీన్ని అయితే బీట్ it వస్తుంది, కొంచెం వైబ్రే ఇది కొంచెం బేస్ ఎక్కువ ఉంటుంది, వైబ్రేషన్ కూడా ఫుల్ ఎక్కువ ఉంటుంది బిఎస్ త్రీ కాబట్టేసి. ఇప్పుడు మనం ఫ్రంట్ నుంచి స్టార్ట్ చేసుకొని పోతే రెండింటికి స్పోక్ వీల్సే వచ్చేది, దానికి కూడా స్పోక్సే వస్తుంది. అది బ్రో ట్యూబ్లెస్ ట్యూబా బ్రో? ట్యూబ్లెస్, రెండు కూడా ట్యూబ్లెస్ వచ్చేది. దీనికి టెలిస్కోపికే, దానికి టెలిస్కోపికే, రెండు. దానికి మాత్రం డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ వస్తుంది, డిస్క్ వస్తుంది. దీనికి మాత్రం ఫ్రంట్ మాత్రమే డిస్క్ వస్తుంది, బ్యాక్ డ్రమ్ వస్తుంది. దీనికి ఏబిఎస్ గీబిఎస్ ఏమి ఉండదు. మళ్ళీ ఇప్పుడు ఇంజిన్ వైజ్గా చూసుకుందాం రెండింటికి. ఇది వచ్చేసరికి ఇంజను, ఈడ ఇదంతా హెడ్ ఉంటుంది, ఇది బోర్ ఉంటుంది, బోర్ లోపల పిస్టన్ ఉంటుంది. ఇది వచ్చేసి three forty nine C C air cooled engine. అది అంతే సేమ్, అది three forty nine C C air cooled engine. అది కూడా అది బిఎస్ సిక్స్ ఇంజన్, ఇది బిఎస్ త్రీ ఇంజన్, అంతే డిఫరెన్స్. బిఎస్ సిక్స్కి బిఎస్ త్రీకి ఏం డిఫరెన్స్ అంటే ఇప్పుడు దీనికి బిఎస్ త్రీకి మాత్రం కార్బొరేటర్ వస్తుంది, the few fuel injection ఏం ఉండదు, మొత్తం కార్బొరేటర్ నుంచే డైరెక్ట్ సప్లై చేస్తూ ఉంటుంది. దానికి మాత్రం కార్బొరేటర్ ఇది బిఎస్ సిక్స్ కాబట్టి ఫ్యూల్ ఇంజెక్షన్, థ్రాటిల్ బాడీ అన్నీ వస్తుంది దానికి. అది కొంచెం కాంప్లికేషన్ ఎక్కువ. బిహెచ్పి గురించి మాట్లాడుకుంటే అది నైన్టీన్ బిహెచ్పి ప్రొడ్యూస్ చేస్తుంది, ఇది ట్వంటీ బిహెచ్పి ప్రొడ్యూస్ చేస్తుంది. ఎలక్ట్రానిక్స్ గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ వచ్చేసరికి మెయిన్ వచ్చేసరికి ఏబిఎస్ అసలు ఉండదు దీనికి, ఫుల్ రాగా ఉంటుంది. దానికి డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ వస్తుంది. మెయిన్ ఎలక్ట్రానిక్స్ అంటే ఇంకా దీంట్లో ఫ్యూల్ది చూపిదు, దాంట్లో ఫ్యూల్ అన్నీ కరెక్ట్గా చూపిస్తుంది. ఫ్యూల్ది దీంట్లో ఫ్యూల్ చూపిస్తుంది, గేర్ది చూపిస్తుంది, టైం చూపిస్తుంది, నావిగేషన్ చూపిస్తుంది, A B S light, battery light, reserve light, neutral light అన్నీ చూపిస్తుంది, కరెక్ట్గా చూపిస్తుంది. ఇది దీంట్లో ఏముండదు, దీంట్లో ఓన్లీ ఇది మాత్రం డిజిటల్. ఇది డిజిటల్ కూడా రాదు, ఎన్ని కిలోమీటర్లు తిరిగి ఓడోమీటర్ కూడా డిజిటల్ కూడా రాదు. ఇది ఇది ఉంది కదా, అందరూ అనుకోవచ్చు ఇది ఏందబ్బా ఎవరికి అర్థం కాదు ఇది, ఇది ఏంది ఇది అనేసి. వచ్చేసి ఇది బ్యాటరీ. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసినప్పుడు చూడు, ఈ ముళ్ళు ఈ ముళ్ళు ఎప్పుడైతే ప్లస్కి పోతుంటుంది కదా, ఇట్లా స్టార్ట్ చేసినప్పుడు ప్లస్కి పోతుంటే బ్యాటరీ ఛార్జ్ అవుతున్నట్లు లెక్క అని. ఒకవేళ మైనస్కి పోతుంది, ఇప్పుడు చూడు నేను లైట్లు ఆన్ చేస్తా చూడు, మైనస్ కొడుతుంది. అది మైనస్ పడినప్పుడు కొంచెం బ్యాటరీ కన్జ్యూమ్ అవుతుందని లెక్క. ఇప్పుడు మనం రేజ్ ఇచ్చినప్పుడు మళ్ళీ ఛార్జ్ అవుతూ ఉంది. హార్న్ కొట్టినా చూడు వెళ్ళిపోద్ది, మైనస్కి వెళ్ళిపోద్ది. ఇది అది చాలా మందికి తెలియదు ఇది. అది మళ్ళీ దీంట్లో ఈసీయూ ఈసీయూ ఉంటుంది. ఈసీయూ అంటే ఇప్పుడు మనకి మనిషికి బ్రెయిన్ అంటే బండికి ఈసీయూ అట్లా. ఇప్పుడు దీనికి అన్నిటికీ ఈసీయూ ఉంది కదా, ఈసీయూ ప్రతి ఒక్క దానికి కనెక్ట్ అయి ఉంటుంది. ఫ్రంట్ హెడ్ లైట్ నుంచి సైడ్ ఇండికేటర్లకు కూడా కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఈసీయూ ద్వారా ఫ్యూల్ పంపు పనిచేస్తుంది, లోపల థ్రాటిల్ బాడీ దాని ద్వారానే పనిచేసేది. ఏబిఎస్ ఉంది కదా, ఏబిఎస్ కూడా ఈసీయూ ద్వారానే పనిచేస్తుంది. ఇప్పుడు దీనికైతే ఏమీ లేదు అసలుకి, ఏబిఎస్ లేదు, ఏం లేదు, ఈసీయూ లేదు దీనికి. ఇది ఉంది కదా మెయిన్, ఇదే ఆర్ఆర్ యూనిట్ అంటారు దీన్ని. ఇది ఆర్ఆర్ యూనిట్ అంటే బ్యాటరీ ఛార్జ్ అయ్యేదానికోసం, అది ఇంజిన్లో వచ్చే పవర్ బయటకు దీనికి బ్యాటరీ ఛార్జ్ అయ్యేదానికోసం ఆర్ఆర్ యూనిట్ పనిచేస్తుంది. ఇంకోటి సీడీఐ కాయిల్ అని ఇంకోటి వస్తుంది. సీడీఐ కాయిల్ ఏంటంటే కాయిల్ ఏంటంటే అది బండికి ఎంత కరెంట్ కావాలా, ఎంత కరెంట్ కావాలో అంత మాత్రం ప్రొడ్యూస్ చేస్తుంది. ఇప్పుడు మనకి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది చూడు, ఫ్రిడ్జ్కి పైన స్టెప్లైజర్ ఉంటుంది కదా, ఆ స్టెప్లైజర్ లెక్క ఇది ఇది సీడీఐ యూనిట్ పనిచేస్తుంది. దీనికి ఏముంటుంది, మొత్తం ఫుల్ టోటల్ ఈసీ ఉంటుంది. ఆ ఈసీ దాంట్లో కోడింగ్ చేసి పెట్టేసి ఉంటారు ఆల్రెడీ, ఇంత ఇంత ప్రొడ్యూస్ చేయాలా అని చెప్పేసి. ఇప్పుడు మనం బయట ట్యూనింగ్ చేస్తామన్నా కానీ దీనికి ఏం ట్యూన్ చేయరు వాళ్ళు, ఎందుకంటే దీనికి ఈసీ రాదు కాబట్టి. దీనికి ఈసీ వస్తుంది, దీన్ని కొంచెం ట్యూన్ చేయొచ్చు. ఏముంటుంది దాంట్లో ఈసీయూలో డీకోడ్ చేయాలి ఈసీయూని. ఇప్పుడు జీటీ సిక్స్ ఫిఫ్టీ ఉంది, దానికి కోడ్ సిక్స్ ఎట్లా చేస్తారంటే ఈసీయూకి ఈసీయూ లోపల డీకోడ్ చేస్తారు, దాన్ని కోడ్ సిక్స్ అంటారు. షార్ట్స్ అన్నీ ఎక్కువ బాగా వస్తూ ఉంటుంది, అట్లా ఈసీయూ పనిచేస్తుంది. దీనికి ఈసీయూ ఏమి ఉండదు కాబట్టి ఇది నార్మల్గానే ఉంటుంది బండి. మర్చిపోయినా దీనికి ఎగ్జాస్ట్ సౌండ్ వినిపించుకుందాం ఎట్లా ఉంటుందో. ఇది షార్ట్ బాట్లో ఇది చూడు, అసలు వై కొంచెం కూడా వైబ్రేషన్ లేదు బండిలో, ఫుల్ అసలు ఫుల్ స్మూత్ ఉంది చూడు. ఇంత రేజ్ ఇస్తున్నా కానీ కొంచెం కూడా వైబ్రేట్ అవ్వడంలే. కానీ మనం ఇప్పుడు రెండింటిని రన్నింగ్ చేసి చూడాలా, ఏది పవర్ ఎక్కువ ఎట్లా ప్రొడ్యూస్ చేస్తుంది అనేసి, ఏది ఫస్ట్ కొంచెం టాప్ స్పీడ్ అయినా, ఏది ఫస్ట్ ఇనీషియల్గా అయినా, ఏది ఎక్కువ పోతుందో అని చెప్పి చూడాలా. మైలేజ్ వచ్చేసి మైలేజ్ ఎంత బ్రో ఇస్తుంది?
మైలేజా బ్రో? బ్రో సిటీలో థర్టీ ఇస్తుంది, హైవే పోతే ఒక థర్టీ ఫైవ్
థర్టీ ఫైవ్. ఈ బిఎస్ సిక్స్ వచ్చేసి బిఎస్ సిక్స్ వచ్చేసరికి కొంచెం మైలేజ్ ఎక్కువ ఇస్తుంది. సిటీలో ఒక థర్టీ అంటే హైవే మీద లెక్క వేసుకున్నాక ఒక థర్టీ ఫైవ్ మైలేజ్ యావరేజ్గా ఇస్తుంది. మంది అప్రాక్సిమేట్గా ఒక ట్వంటీ ఎయిట్ ఇస్తుంది మంది ప్రజెంట్. ఏముంది బండిలో చెప్పేది, దీనికైతే కొంచెం ఆక్సిజన్ సెన్సారు అన్నీ కొంచెం కాంప్లికేటెడ్ ఎక్కువ ఉంటుంది. దీంట్లో కాంప్లికేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. చూడు <clears throat> ఇక్కడ ఉంది కదా, ఈ బండిలో కొంచెం కాంప్లికేషన్స్ అన్నీ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఉంది కదా ఆక్సిజన్ సెన్సారు, అన్నీ కొంచెం ఎక్కువ ఉంటాయి కాంప్లికేషన్స్. ఇదో ఇంజిన్ చెక్ లైటు ఇక్కడ ఉంది కదా, అన్ని లైట్లు వస్తాయి దీనికి, మన దానికి ఏమి రాదు. ఏడుంది కదా దీన్ని, ఇది నావిగేషన్. ఇది మనం ఫోన్ కనెక్ట్ చేసుకుంటే నావిగేషన్ చూపిస్తూ ఉంటుంది. టైము, ఇదో టైము, నావిగేషన్స్ అన్నీ చూపిస్తూ ఉంటుంది. ఇదో మనకి క్విట్ కిల్ స్విచ్ ఎట్టో ఇది ఉంది కదా కిల్ స్విచ్, దీనికి ఇట్లా కిల్ స్విచ్ ఇదే, స్టార్టింగ్ స్విచ్ ఇదే. ఇట్లంటే స్టార్ట్, ఇది ఇట్లంటే ఆఫ్. మంది కిల్ స్విచ్ ఆన్ చేసుకొని ఇట్లా కొడితే స్టార్ట్. మళ్ళీ దీంట్లో అడిషనల్గా మనం బయట ఏమి వేయించుకోవాలా, దీంట్లో డబుల్ ఇండికేటర్లు అన్నీ వస్తాయి. ఇదో డబుల్ ఇండికేటర్ వస్తుంది, బయట యాడ కూడా వేయించుకోవాలా. ఫ్రంట్ బ్యాక్ డబుల్ ఇండికేటర్లు వస్తుంది. మళ్ళీ హెడ్ లైట్ కూడా ఎల్ఈడి వస్తుంది. కొంచెం లైటింగ్ లైటింగ్ బాగుందా బ్రో? పర్ఫార్మెన్స్, lighting performance బాగుందా?
Bro super bro, long range
lighting అన్నీ బాగుంది. మనదేం లే, నార్మల్ బల్బ్ వస్తుంది. ఇది
నార్మల్ కాబట్టి మీకు అంత వస్తుంది, అది ఎల్ఈడి కదా.
ఎల్ఈడి కాబట్టి ఎక్కువ వస్తుంది, ఎల్ఈడి కాబట్టి కొంచెం ఎక్కువే వస్తుంది ఇది. ఇదో బ్యాక్ టైల్ లైట్ ఉంది కదా, టైల్ లైట్ కూడా ఎల్ఈడి అనుకుంటా ఇది. టైల్ లైట్ ఎల్ఈడి కాదు, tail light halogen. Tank capacity గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసరికి థర్టీన్ థర్టీన్ లీటర్ అనుకుంటా, థర్టీన్ లీటర్ ఉంటుంది. మంది వచ్చేసరికి thirteen point five litre fuel tank fuel tank capacity ఉంటుంది. ఒకటి మెయిన్ దీనికి కిక్కర్ ఉంటుంది. దానికి కిక్ బిఎస్ సిక్స్ కాబట్టి కిక్కర్ రాదు. దానికి కిక్కర్ ఎందుకు రాదు అవన్నీ చెప్పుకోవాలంటే ఫుల్ డీటెయిల్గా పోవాలా, మీరు ఒక పెన్ను బుక్ పట్టుకోవాలా, నేను ఇక్కడ చెప్తా ఉండాలా, అంత డీటెయిల్ ఉంటుంది. మనం అంత డీటెయిల్గా ఏం పోవడంలా, నార్మల్గా చెప్తాను. దీనికి కిక్కర్ అన్నీ ఉంటుంది. ఇది B S six B S three యాడ ఆఫ్ అయిపోయినా కానీ మనం ఎట్టో ఒకటి ఏదో ఒకటి చేసుకొని స్టార్ట్ చేసుకొని పోవచ్చు. బిఎస్ సిక్స్ యాడ ఆఫ్ అయిపోయినా అంతే. ఇంకా మళ్ళీ దానికి ఓబిడి సెన్సార్ పెట్టి దానికి అన్నీ చెక్ చేయాలి ఏమైందిరా అనేసి. అది ఏమన్నా ఎలక్ట్రికల్గా ఆగిపోతే, ఇది ఎట్లయినా ఆగిపోని దీన్ని ఏదో ఒక విధంగా చేసుకొని స్టార్ట్ చేసుకుని అయితే ఇంటికి అయితే పోవచ్చు ఈ బండిలో. అవన్నీ కొంచెం కాంప్లికేషన్స్, న్యూ మోడల్ కాబట్టి కొంచెం అట్లే ఉంటుంది. అంత తేలిగ్గా రిపేర్లు అయితే ఏం రావు. ఇంకంతే, ఇంకా లుక్ అనే ఇంకా లుక్ అన్నీ ఇంతే. మెయిన్ బుల్లెట్కి లుక్ ఏంటంటే ఈ ఈ పార్టే మెయిన్ మెయిన్ పార్ట్ ఇది బాగా లుక్ ఉంటుంది. దీనికి దీనికి అట్టే ఉంది ఆల్మోస్ట్. మనం బిఎస్ సిక్స్కి బిఎస్ త్రీకి చిన్న డ్రాగ్ రేస్ అయితే చూద్దాం ఉండు.
ఓకేనా బ్రో?
ఓ సరే బ్రో, చూద్దాం పా.
టూ
ఏం మోదండి బండి అది? సర్లే చూద్దాంలేపా.
సరేలే బ్రో, అంతే అంతే
ఏంది బ్రో పోతానులే,
అంతే వచ్చేది.
పోతాను అనుకోనట్టు.
కొత్త బండి కదా, అంత పోద్ది, అది వెళ్ళిపోద్ది. ఇప్పుడు డౌన్లో వెళ్ళిపోద్ది.
Three two
ఇది రాంగ్ రూట్ కానీ హైవే ఏమి మనుషులేం రారు, ఇంకా ఓపెన్ అయ్యాలి హైవే, ఇది కొట్టచ్చు, ఏం కాదు. అది టాప్ ఎండ్ వెళ్ళిపోతుంది, ఇనిషియల్లో రాలేదు కానీ టాప్ ఎండ్లో దెంకోని వెళ్ళిపోద్ది బండి. ఇది కొత్త బండి కదా, కొంచెం స్పీడ్ ఎక్కువ ఉంటుంది. వన్ ట్వంటీ లాస్ట్, అది పోతుంది కొంచెం బాగానే పోతుంది స్పీడు.
వీడియో మడుగా ಹಿಂಗೆ. గైస్ ఇప్పుడైతే మనం బిఎస్ త్రీ ఒకసారి రైడ్ చేసి చూద్దాం, రైడింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది. సో.
ఈ బండి తోలుతుంటే కొంచెం కొత్త కొత్తదిగా ఉంది, ఎందుకంటే ఫుట్ రెస్ట్ అన్నీ బాగుంటుంది.
కార్నరింగ్ చేసే వీడియో.
బండి బాగుంది కొంచెం తోలేదానికి, గేర్లన్నీ స్మూత్గా పడుతుంది. ఇది అట్లా ఈజీగా ఈజీగా వెళ్ళిపోతుంది ఎయిటీ నైంటీ అన్నీ. కాకపోతే ఇనీషియల్ కొంచెం తక్కువ అనిపిస్తుంది నాకు. చూద్దాం, ఏడు చూద్దాం పా. వేరే క్లాసిక్ ఎత్తుకొని వచ్చుంటే ఇంకా భలే సౌండ్ వస్తూ ఉండే. మన బండిలో ఇద్దరున్నా కానీ భలే లాగుతుంది అబ్బా బండి ఇది. ఇది ఇది five speed gear box last. Oh bro నువ్వు రాని బ్రో స్వామి, రా బ్రో చూద్దాము. దీంట్లో అసలు జీరో వైబ్రేషన్ గురు, వైబ్రేషనే లేదు. దెంగుకి వెళ్ళిపోతుంది స్మూత్గా జమ్మని హండ్రెడ్ అన్నీ. మన హండ్రెడ్ అన్నీ పోయే ఛాన్సే కొంచెం లేట్ అవుతుంది మంది పోవాలంటే. ఇది వెళ్ళిపోతుంది, సమ్మని వెళ్ళిపోతుంది. ఇది ఇది బాగానే ఉంది తోలేదానికి, వైబ్రేషన్ లేదు. కానీ ఆ తంపు సౌండ్ ఉంది కదా, అది రావడంలే. సరే గైస్, అంతే గైస్ వీడియో. ఇంకా సరే ఇంతటితో వీడియో ఆఫ్ ఎండ్ చేస్తాను. మళ్ళీ మనం ఇదే బుల్లెట్ తోటి మళ్ళీ రేస్కి వద్దాము, మళ్ళీ ట్రాక్ రేస్కి వద్దాము, మంది ఇంకొక క్లాసిక్ ఎత్తుకొని వద్దాము. దాన్ని ఎట్టుందో చూద్దాం, దాని పర్ఫార్మెన్స్ అది బీట్ చేస్తుంది అనుకుంటా ఉన్నా, కానీ చూద్దాం. సరే గైస్, అంత మీకు ఎలాంటి వీడియోలు కావాలో జస్ట్ ఊరికే కామెంట్ అటు చేయండి చాలు, మిగతా నేను చూసుకుంటా. సరే ఇంతటితో ఎండ్ చేసేద్దాం వీడియో.